Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏం లేదు, పిల్లలకి స్కూల్కి మైథిలికి చాలా ఇబ్బంది అవుతుంది స్నాక్స్ తీసుకెళ్లాల్సి వస్తే. ఫ్రూట్స్ అవి పెడుతున్నాను, ఇంకా బయట నుంచి తెస్తే వాళ్ళు స్కూల్లో అలౌడ్ చేయట్లేదు. అందుకని ఖచ్చితంగా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పంపించాల్సి వస్తున్నది అనమాట. అందుకని ఏం ప్రిపేర్ చేశాను అనేటటువంటిది ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, మైదా పిండితోటి బిస్కెట్స్ను కాసిని చెగోడీలు చేద్దామని ప్రిపేర్ అయ్యాను. బట్ రెండు ఒకరోజు చేయలేకపోయాను. దానికోసం అనేసి ఒక రెండు కప్పుల మైదా పిండి తీసుకొని కాస్త ఒక పావు కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఉప్పు నలిచి వామ్ వేసాను అనమాట. వామ్ వేయడం వల్ల డైజెషన్కి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి వామ్ వేసాను. తర్వాత ఇంట్లోని డా బయట నుంచి డాల్డా తెచ్చి డాల్డా వేసే బదులు నాకు ఇంట్లోనే నెయ్యి అవైలబిలిటీ ఉంటుంది. అందుకని నెయ్యినే చక్కగా రెండు మూడు స్పూన్లు మరగబెట్టి వేసుకుంటున్నాను. నెయ్యి అవి వేస్తే గుల్లగా వస్తాయండి. అలాగే ఉత్తి మైదా పిండితో చేసే కంటే కాస్త గోధుమ నూక వేస్తే ఇంకా బాగుంటుంది. సో ఈసారి ట్రై చేసేటప్పుడు కొంచెం గోధుమ నూక వేసి ట్రై చేయండి. కొంతమంది వరిపిండి వేస్తారు. వరిపిండి వేయడం వల్ల గట్టి వస్తాయి, కానీ ఆ గుల్లతనం అనేది రాదు. ఇంకా పిల్లలు ఇష్టపడతారు అనుకుంటే కొంచెం కారం కూడా వేయచ్చు. నేనేం కారం అనేది వేయలేదు, చప్పగానే చేశాను. టీ టైం స్నాక్గా పెద్దవాళ్ళు కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది కలపాలి. ఫస్ట్ మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్, పొడి ఇంగ్రీడియంట్స్ని బాగా కలుపుకోవాలి. మనకు ఒక బ్రెడ్ క్రమ్స్ పౌడర్ లాగా అవ్వాలి. ఇలా పట్టుకుంటే ముద్ద అయ్యేటట్టుగా కలుపుకోవాలి. దాని తర్వాత దీన్ని తగినంత వాటర్ వేసుకొని మన చపాతీ పిండిలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి. నా స్టవ్ చాలా చండాలంగా ఉంది, ఎందుకంటే నేను ఎలాగో ఆయిల్ డీప్ ఫ్రై చేస్తున్నాను కదా, మొత్తం కంప్లీట్ చేసేసాక స్టవ్ తోముకుందాము అని చెప్పేసి అలాగే ఉంచాను. దాని తర్వాత పక్కన కౌంటర్ టేబుల్ని మంచిగా కడిగేసుకుని పొడిగుడ్డతో తుడిచేసుకొని నీట్గా ఆరబెట్టుకున్నాను. ఇక్కడ చేద్దాము అని చెప్పేసి టెన్ మినిట్స్ తర్వాత చక్కగా దీన్ని ఇంకొక రెండు మూడు నిమిషాలు సేపు ఇలాగా మంచిగా మర్దనా చేసుకున్నాం అనుకోండి, ఇంకా స్మూత్గా వస్తాయి. దాని కొంచెం పెద్దగా ఉండే కౌంటర్ టేబుల్ అయితే మొత్తం ఒకేసారి చేసేయచ్చు. నాకు మొత్తం ఒకసారి చేయడానికి అవ్వలేదు. మొత్తం సిక్స్ బాల్స్ లాగా అయ్యాయి అనమాట. సిక్స్ బాల్స్ని నేను చేసుకొని ఒక్కొక్క బాల్ని చేసుకున్నాను. బాల్ని చపాతీలాగా, మనకు అంత మందము ఉండకూడదు, మరీ పల్చగాను ఉండకూడదు. ఇక్కడ నేను మీకు ఒత్తినప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. దాన్ని పొడిపిండి వేసుకుంటూ కలుపు పల్చగా ఒత్తు మనం పాముకుంటూ ఉండాలి చపాతీని. ఎంత పల్చగా పామితే, మీరు మరీ దలసరిగా పామారంటే మెత్తబడిపోతాయి, అది మరీ పల్చగా చేశారంటే అసలు బాగా త్వరగా వేగిపోయి మాడిపోతాయి అన్నమాట. అందుకని మీడియం దాంట్లో కాస్త మందం ఉండాలి. ఇక్కడ నేను కట్ చేయడానికి నా మొబైల్ని స్టాండ్కి పెట్టడానికి, ట్రైపాడ్కి పెట్టడానికి ప్లేస్ లేదు. అందుకని చేత్తో పట్టుకొని చేయాల్సి వస్తుంది. అందుకని ఫస్ట్ మళ్ళీ మొబైల్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఇక్కడ కట్ చేసుకొని మీకు అవి చూపించడం, మళ్ళీ వేయించుకోవడం, మళ్ళీ చూపించడం, ఇలా అవుతున్నది అన్నమాట. దానికి తోడు నాకు ఈ పని చేస్తున్నప్పుడు కాస్త ఏదైనా వాగుతున్నట్టుగా ఉండాలి. ఇంకో ఫోన్ ఉంటే ఎదురుగుండా పాటలో లేకపోతే ఏదో మూవీయో ఏదో పెట్టుకొని, లేకపోతే ఏదైనా సిరీస్ లాంటిది ఏదైనా పెట్టుకొని నేను దాన్ని వింటూ ఇలా వర్క్ అనేది చేసుకుంటాను. మీరు వర్క్ చేసేటప్పుడు ఎలా చేస్తారు అంటే ఏమైనా ఎవరితోనైనా కాల్లో, కొంతమంది అయితే ఎవరితోనైనా కాల్లో మాట్లాడుకుంటూ వర్క్ చేసేసుకుంటారు. లేదంటే కొంచెం మంది మ్యూజిక్ పెట్టుకుంటారు, ఎఫ్ఎం పెట్టుకుంటారు. ఇలా మీరు దేంతో వర్క్ చేయడానికి ఈ ఇష్టపడతారో చెప్పండి. మనం పొడిపిండి కొంచెం ఎక్కువ వేస్తే మనకి ఇలాగా కింద అంటుకోకుండా వచ్చేస్తాయి. బట్ నేను పొడిపిండి ఎక్కువ వేయడం వల్ల నాకు కింద మూకుడులోని ఆయిల్లోని పిండి ఎక్కువ ఉండిపోయింది అనమాట. సో పొడిపిండి వేసే అల్లు ఒత్తుకునేటప్పుడు కొంచెం ఆ కేర్ కూడా చూసుకోండి. అండ్ చాలా అంటే చాలా బాగా వచ్చి చాలా క్రిస్పీగా వచ్చి పిల్లలు చాలా ఇష్టపడ్డారు. జగోడీలు అయితే ఒక పూటలో అయిపోయాయి. నేను చేసింది చాలా తక్కువ అనుకోండి, ఆ ఒక్క పూటలో అయిపోయి. సో ఇలాగ లాస్ట్ వరకు ఒకటి చూసారా, మైదా పిండి అంతా అడుగుకి ఎలా వచ్చేస్తుందో అదంతా పొడి పిండి అని అనమాట. ఇవి ఎక్కువగా కలర్ మారే వరకు ఉంచకూడదు. ఎక్కువగా కలర్ మారే వరకు ఉంచితే చల్లారిన తర్వాత ఇంకా రెడ్గా అయిపోతాయి అనమాట. అందుకని కాస్త వైటిష్గా ఉండేటప్పుడే తీసేస్తే మీకు ఒక రెండు మూడు గంటలకి గట్టి పడిపోతాయి. నాది అంతా పొడి మైదా పిండి లాస్ట్కి వచ్చేసరికి అలా అయిపోయింది అనమాట. నేను మళ్ళీ మీకు లాస్ట్లో వీడియో క్లిప్ అనేది చూపిస్తున్నాను. ముందంతా చూపించేసిన తర్వాత లాస్ట్లో చూపిస్తున్నాను. టోటల్గా అయితే మనం ఇదే ఇంట్లో చేసుకుంటే ఇన్ని అయ్యాయి, అదే బయట కొనుక్కుంటే ఎంత అవుతుందో. మరి ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేము కలుస్తాను. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you, thank you.